ఇంట్లో ఉన్న కొబ్బరితో అప్పటికప్పుడు ఈజీగా కొబ్బరి లౌజు చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి లౌజ్కి ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని తీసుకున్నానండి. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి కూర మిశ్రమాన్ని మనం ఒకసారి ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. కప్పు కొబ్బరి ముక్కలకి కప్పు కొబ్బరి తురుము వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకుని నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న ఈ కొబ్బరి తురుముని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా పొడి పొడిగా వేగిన తర్వాత దీనిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకోవాలి. తీసుకున్న కప్పు కొబ్బరి తురుముకి అరకప్పు పంచదార తీసుకోవాలండి. ఇలా స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టుకొని పంచదార వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని బాగా పంచదార అంతా కరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు పాకం ఇలా జిగిరిగా కొంచెం తీగ పాకం వచ్చింది కదండి. ఇప్పుడు దీన్ని మనం వేపి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసేసుకోవాలి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని దీనిని గట్టిపడేంత వరకు వేపుకోవాలి. దగ్గరకు వచ్చేలోపు ఒక ట్రైలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఇలా బ్రష్తో ఈవెన్గా సర్దేసుకుంటే మనం తీసేటప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గరికి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ట్రైలోకి తీసుకోవాలి.
దీనిని సమానంగా సర్దుకోవాలి. ఇది కొంచెం ఆరిన తర్వాత దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్న తర్వాత చాక్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇది ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్న తర్వాత దీనిని ఇలా ఘాట్లు పెట్టేసుకుని ఇలా చాక్తో సపరేట్ చేస్తే ఈజీగా వస్తుందండి. దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత ఇది చాలా బాగుంటుందండి. పీస్ కూడా చక్కగా కట్ అయింది.